Right, breaking news ఇస్తున్నాం. ఇవాటి నుంచి మూడు రోజుల పాటు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో పర్యటించనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా పులివెందుల్లోని బాకరాపురం చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి తన సొంత నివాసానికి వెళ్లి రాత్రి అక్కడే బస చేస్తారు. రేపు ఉదయం వేంపల్లి ఇడుపులపాయలోని వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాట్ వద్దకు చేరుకొని వర్ధంతి కార్యక్రమాలు పాల్గొంటారు. వైఎస్ఆర్ సమాధి వద్ద కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించనున్నారు. అనంతరం లింగాల మండలంలో నిర్వహించే జలహారతి కార్యక్రమంలో అధినేత పాల్గొంటారని వైసీపీ వర్గాలు వెల్లడించాయి. ఇవాటి నుంచి మూడు రోజుల పాటు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో పర్యటించనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా పులివెందులలోని బాకరాపురం చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి తన సొంత నివాసానికి వెళ్లి రాత్రి అక్కడే బస చేస్తారు. రేపు ఉదయం వేంపల్లి ఇడుపులపాయలోని వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఘాట్ వద్దకు చేరుకొని వర్ధంతి కార్యక్రమాలు పాల్గొంటారు. వైఎస్ఆర్ సమాధి వద్ద కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించనున్నారు. అనంతరం లింగాల మండలంలో నిర్వహించే జలహారతి కార్యక్రమంలో అధినేత పాల్గొంటారని వైసీపీ వర్గాలు వెల్లడించాయి. ఇవాటి నుంచి మూడు రోజుల పాటు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో పర్యటించనున్నారు. మరి దీనిపై మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి యూసుఫ్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి యూసుఫ్, ఇక మధ్యాహ్నం మూడు గంటలకైతే ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా అయితే మనకు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో బాకరాపురం చేరుకుంటారని తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
Thank you Rachana. Kadapa జిల్లాలో ఈ వాటి నుండి మూడు రోజుల పాటు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటించబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పార్టీ కీలక నేతలంతా కూడా ఏర్పాట్లను కొనసాగిస్తా ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన నేరుగా భాకరాపురం పులివెందులలోని భాకరాపురం ఆ హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అక్కడ నుండి ప్రత్యేక వాహనాలతో పులివెందులలోని తన సొంత నివాసానికి చేరుకోబోతా ఉన్నారు. ఇక్కడ కీలకంగా కొంతమంది నాయకులతో చర్చించబోతా ఉన్నారు. గతంలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏ విధమైనటువంటి శైలిని ఇక్కడ టీడీపీ నేతలు అవలంబించారు, ఎందుకు మనకు ఆ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అన్నటువంటి కీలక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నట్లు మనకు తెలుస్తా ఉంది. రేపు ఏదైతే రాజశేఖర రెడ్డి వర్ధంతి ఇడుపులపాయలో నిర్వహించబోతా ఉన్నారో ఆ కార్యక్రమంలో కూడా హాజరు కాబోతా ఉన్నారు. అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆయనకు శ్రద్ధాంజలి ఘటించబోతా ఉన్నారు. అక్కడ నుండి నేరుగా పులివెందులకు చేరుకుంటారు. పులివెందులలోనే ఆ క్రియాశీలకంగా వ్యవహరించేటువంటి ఆ నేతలతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నారు. తదనంతరం లింగాల మండలంలో ఏదైతే జలహారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారో దాంట్లో కూడా ఆయన పాల్గొనబోతా ఉన్నారు. ఆ జలహారతి కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఆ పులివెందులకు చేరుకుంటారు. అక్కడే రేపు రాత్రి కూడా బస చేయబోతా ఉన్నారు. ఎల్లుండి ఉదయం అయితే ఆ స్థానిక ఉన్నటువంటి ప్రజలతో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ కూడా కొనసాగిస్తా ఉన్నారు. ఇటు జగన్ పర్యటన, మరోపక్క లోకేష్ పర్యటన కూడా రేపు కడప జిల్లాలో జరగబోతా ఉంది. ఈ నేపథ్యంలోనే పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను పోలీసు ఉన్నతాధికారులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఆ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి రేపు ఏ విధంగా కడప జిల్లాలో చేరుకోబోతా ఉన్నారు. ఈ వాటి నుండి మూడు రోజుల పాటు పర్యటనను ప్రశాంతంగా నిర్వహించేందుకు అటు పులివెందులకైతే పెద్ద సంఖ్యలో పోలీసులు కూడా చేరుకుంటా ఉన్నారు. ఎటువంటి ఘర్షణలు కూడా తావు ఇవ్వకూడదని చెప్పేసి ఆలోచనలు కొనసాగుతా ఉన్నటువంటి నేపథ్యం జెడ్పీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మారెడ్డి ఆ లతారెడ్డి గెలుపొందడంతో అక్కడ కూడా ఏదైనా చిన్నపాటి సంఘటనలు జరుగుతాయన్నటువంటి కోణంలో కూడా ముందస్తు భద్రతా ఏర్పాట్లను అయితే కొనసాగిస్తా ఉన్నారు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మూడు రోజుల పర్యటనలో కీలకమైనటువంటి కొన్ని అంశాలను తెరపైకి తెచ్చేటువంటి అవకాశం ఉంది. పులివెందుల సొంత నియోజకవర్గంలో జరిగిన జెడ్పీ ఎన్నికల్లో టీడీపీ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ గెలుపొందింది. పూర్తిగా కూడా అక్రమాలు కొనసాగాయని చెప్పేసి పదే పదే చెబుతా ఉన్నటువంటి తరుణంలో రేపు పులివెందుల నుండి ఏ విధమైనటువంటి మెసేజ్ ఇవ్వబోతా ఉన్నారని చెప్పేసి అటు కార్యకర్తలు కూడా అంతా ఎదురు చూస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే కడప జిల్లాలో కొనసాగుతా ఉందని చెప్పి చెప్పవచ్చు Archana.
Okay, thank you for the updates Yusuf.